దళితులకు ఆలయ ప్రవేశం కల్పించిన ధీరుడు, భాషా ప్రయుక్త రాష్ట్రాల దేవుడు, గాంధీ బాటలో నడిచిన వీరుడు, పట్టు వదలని విక్రమార్కుడు, మదరాసీల మధ్యన మగ్గిపోతున్న తెలుగు వారిని చూసి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి అసువులు బాసిన వ్యక్తి, నరనరానా నింపుకున్న దేశభక్తి, ఆయనే మనందరికీ స్ఫూర్తి. అమర జీవి Potti Sriramulu గారు. ఆయన త్యాగాన్ని తెగువను చరిత్రలో నిలిపే దిశగా అమరావతిలో ఆయన స్మృతివనాన్ని నిర్మిస్తానని గతంలో చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం శాఖమూరు పార్కులో 6.8 ఎకరాల భూమి తాలూకు పత్రాలని మంత్రి నారాయణ గారి చేతుల మీదుగా అమరజీవి శ్రీ Potti Sriramulu మెమోరియల్ ట్రస్ట్ అధ్యక్షులు డూండి రాకేష్ గారికి అందివ్వడం జరిగింది. రకరకాల మొక్కలతో ఆహ్లాదాన్ని అందించే స్మృతివనం, మంచి ఆకృతితో కూడిన భవనం, అందులో ఆడిటోరియం, యోగా సెంటర్. ఆ భవనం పైన 58 అడుగుల అమరజీవి శ్రీ Potti Sriramulu గారి కాంస్య విగ్రహం ఉండబోతుంది. అమరజీవి Potti Sriramulu మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మార్చి 2026 లోపు స్మృతివనాన్ని ఏర్పాటు చేయాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. భవిష్యత్తులో ఒక పెద్ద పర్యాటక ప్రాంతంగా అమరజీవి స్మృతివనం అభివృద్ధి చెందుతుంది. స్వార్థం లేకుండా నిస్వార్థంగా మనిషి మనుగడ కోసం మరణించిన అమరజీవిని గుర్తు పెట్టుకోవాలని గుడి కట్టిస్తున్నందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి నా సెల్యూట్.